राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की।
నమస్కారం. నేను కొంతం సంగీత్ Warangal వాసిని. ఈరోజు ఈ చారిత్రకమైన 1000 స్తంభాల గుడిలో ప్రధాన అర్చకులు శ్రీమాన్ శ్రీ గంగూపేంద్ర శర్మ గారి చేతుల మీదుగా కోటి hanuman chaleesa ని పారాయణ చాలీసా గురించి చేస్తున్న క్రమంలో మేమంతా అదృష్టంగా భావిస్తున్నాము. గంగూపేంద్ర శర్మ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ఆవిష్కరణ చేయడము, అదేవిధంగా Warangal వాస్తవాలందరినీ కోరడం జరిగింది ఏంటంటే Dharmasamsthapana.in అనే వెబ్సైట్లో తమ పేరుని, గోత్రాలని, చిరునామాని నమోదు చేసుకొని జనవరి 21వ తారీఖు నాడు జరగబోయే కోటి hanuman chaleesa పారాయణంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఈ వేదిక నుండి కోరడం జరుగుతుందండి. నమస్తే.
Dharmasamsthapanaर्थाय సంభవామి యుగే యుగే.